హాయ్ హలో, ఇక్కడ చూడండి, కుండీలో మూడు పప్పాయ మొలకలు వచ్చాయి. అందులో ఒక మొలకను తీసి మా ఇంటి వెనుక ప్లేస్లో నాటుతున్నాం. మా ఇంటి దగ్గర చాలా వర్షం పడింది, అందుకే ఈ మొలకను తీసుకొచ్చి నాటుతున్నాము. ఆ కుండీలో మా అన్నయ్యనే విత్తనాలు వేశాడు. ఆ విత్తనాలు మొలకలు వచ్చాక మా అన్నయ్య చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. మా అన్నయ్య చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అది మీకు వీడియో ఎండింగ్లో తెలుస్తుంది. ఇక్కడ మేము చెట్టు నాటుతూ చిన్న పాటను పాడాము. బాగుందా లేదా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. బాయ్ అందరికీ.
Radura ye vijayam నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం.
Radura ye vijayam నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం.
కాలంతో పయనించే వాడికి కానిది ఏముంది, సాధనతోనే సాధ్యమవున సదాశయంతో సాగరముందుకు. Radura ye vijayam నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం.
అందరికీ ధన్యవాదాలు.